Hello everyone, first time అనమాట నేను ఇలా వీడియో స్టార్ట్ చేయడం. ఇప్పటి వరకు ఇలా ఇప్పుడు వీడియో తీయలేదు, ఇదే ఫస్ట్ టైం. నేను కొన్ని baking మెటీరియల్ అయితే తీసుకున్నాను ఆన్లైన్లో. సో వాటిని ఇప్పుడు మీకు అన్బాక్సింగ్ వీడియో చూపిస్తాను అనమాట. చాలాసార్లు నన్ను అడిగారు కదా, ఎక్కడ తీసుకుంటారు, ఎలా తీసుకుంటారు. ఇవి కూడా ఆన్లైన్లో తీసుకున్నాను. ఆన్లైన్లో తీసుకున్న వాటిలో నేను ఏ వెబ్సైట్లో తీసుకున్నాను, నాకు each and every one last time నేను ప్రైజెస్ చెప్పలేకపోయాను. బట్ ఇప్పుడు ఇది ఈచ్ ఈచ్ ప్రోడక్ట్ ఎంత పడింది అన్నది నేను డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను తీసుకున్న ప్రోడక్ట్స్ అయితే తక్కువే తీసుకున్నాను, బట్ మీరు వీటికి కూడా అడిగారు కదా చాలాసార్లు, సో వీటికి చెప్తాను అనమాట ప్రైస్ ఎంత పడింది ఏంటి అనేది. ఒకవేళ మీకు నచ్చితే మీరు అందులో పర్చేస్ చేయొచ్చు, మీకు ఒక ఐడియా వస్తుంది కదా, సో అందుకనమాట. సో నేను వీటిని ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏమేమి తీసుకున్నాను అన్నది. ఇవి వచ్చేసి ఫాండెంట్ కట్టర్స్ అనమాట. Fondant or cookie alphabet letters. వీటిని మనం ప్లేస్ చేసుకుని, ఇది స్టాంప్ కూడా ఉంది, వీటిని ఇలా కట్ చేసేసుకుని మనకి ఏ లెటర్స్ అయితే కావాలో వాటిని ఇందులో ఇన్సర్ట్ చేసుకుని స్టాంప్ వేసుకోవచ్చు అనమాట. కుకీస్ పైన అయినా వేసుకోవచ్చు, లేదా ఫాండెంట్ పైన అయినా కూడా వేసుకుని యూజ్ చేయొచ్చు. ఇది నాకు ప్రైస్ ఎంత పడిందంటే ఇది నాకు నైంటీ నైన్ రూపీస్ పడింది. ఇది ఇది నైంటీ నైన్ రూపీస్ పడింది నాకు ఈ ప్రోడక్ట్ వచ్చి. నెక్స్ట్ యాక్చువల్లీ నేను ఇంకా ఇవి కలర్స్ కూడా తీసుకున్నానని చెప్పాను కదా, వీటిలో జెల్ కలర్స్ తీసుకున్నాను. ఒక two three four five six six colours తీసుకున్నాను. ఇవి టూ బ్రాండ్స్ నుంచి అనమాట. ఇది వచ్చేసి మ్యాజిక్ కలర్స్. మ్యాజిక్ కలర్స్ అయితే నాకు ఈచ్ ఎయిటీ ఫోర్ రూపీస్ పడింది. నెక్స్ట్ వచ్చేసి ఇది బేక్ హెవెన్, ఇదైతే ఈచ్ బాటిల్ వచ్చేసి థర్టీ రూపీస్ పడింది అనమాట. సో ఇవి నేను ఇందులో టూ తీసుకున్నాను. ఈ two each eighty four rupees పడింది. రిమైనింగ్ ఈ ఫోర్ ఈచ్ థర్టీ రూపీస్ పడింది అనమాట. వీటికి ఇక్కడికి క్లియర్ అయింది కదా. నెక్స్ట్ నాజిల్స్ తీసుకున్నాను. ఇక్కడే పప్పులో కాలేసాను నేను. నాజిల్స్ అంటే ఇవి పెద్దవి అనుకుని తీసుకోలేదు, బిగ్ అని ఉన్నాయి కానీ మరీ ఇంత పెద్దవి అనుకోలేదు అనమాట. ఈ సైజ్ వస్తాయి అనుకున్నాను. ఇది స్మాల్ అని ఉంది అందులో, సో నాకు ఇది మీడియంలో అనుకుని ఈ సైజ్ వస్తాయి అనుకుని తీసుకున్నాను అనమాట. బట్ ఇవి చాలా పెద్దగా ఉన్నాయి. నాకు ఇది ఈచ్ సిక్స్టీ రూపీస్ పడింది నాజిల్స్ వచ్చేసి. ఇది ఈచ్ సిక్స్టీ. నెక్స్ట్ వచ్చేసి ఇది స్మాల్ నాజిల్ వచ్చేసి థర్టీ రూపీస్ పడింది. ఇది థర్టీ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇది ఈచ్ సిక్స్టీ రూపీస్ అనమాట. తర్వాత ఇది silicone spatula small size, small size వచ్చేసి ఫార్టీ రూపీస్ పడింది.
ఫార్టీ, ఇది ఫార్టీ రూపీస్ పడింది ఈ స్పాచులా నాకు. తర్వాత బిగ్ సైజ్ కూడా ఒకటి తీసుకున్నాను. ఇది ఇదైతే సిక్స్టీయా, ఇది సిక్స్టీ రూపీస్ పడింది, లెవెన్ ఇంచ్ ఇది. నేను ఇందాక తీసుకున్న చిన్నది సిలికాన్ స్పాచులా చిన్నది ఉంది కదా, అదైతే ఎయిట్ పాయింట్ ఫైవ్ ఇంచ్, ఇదేమో లెవెన్ ఇంచ్. సో ఇది నాకు సిక్స్టీ రూపీస్ పడింది, అది ఫార్టీ రూపీస్ పడింది. నెక్స్ట్ వచ్చేసి ఇది కారు ఫాండెంట్ కటర్ అనమాట. ఇది కార్ది ఫాండెంట్ కట్ చేసుకుంటాం కదా కార్ షేప్లో, సో అది ఇది కార్. నెక్స్ట్ వచ్చేసి ఇవి వీల్స్ అనమాట, ఇవి వీల్స్. సో నాకు ఇది ఎంత ఎంత పడిందంటే ఫార్టీ టూ రూపీస్ పడింది ఇది, ఫార్టీ టూ. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా వన్ ఆఫ్ the mould అనమాట, చాక్లెట్ మౌల్డ్. మనం మెల్ట్ చేసుకుని వేసుకుని వీటిని గార్నిషింగ్కి యూజ్ చేయొచ్చు కేక్ పైన. సో నాకు ఇది కూడా సిక్స్టీ రూపీస్ అలా పడినట్టుంది. మినీ చాక్లెట్ బార్ మౌల్డ్ ఇది ఫిఫ్టీ రూపీస్ పడింది ఇది నాకు, ఇది ఫిఫ్టీ రూపీస్ పడింది. సో వీటిని మనం డెకరేషన్కి యూజ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. నా దగ్గర ఇటువంటివి ఉన్నాయి బట్ సేమ్ లేదు, సో డెకరేషన్కి పనిచేస్తుంది కదా అని పెట్టాను. తర్వాత ఇవి గోల్డెన్ ఫ్లేక్స్ అనమాట. ఇవి ఎడిబుల్ కాదు, నాన్ ఎడిబుల్, జస్ట్ ఇవి షోయింగ్ మాత్రమే, జస్ట్ డెకరేషన్కి మాత్రమే పనికొస్తాయి, తినడానికి పనికిరావు అనమాట. సో ఇవి కూడా ఎంత పడిందంటే గోల్డెన్ ఫ్లేక్స్, ఇవి వెతుక్కోవడానికి టైం పట్టేస్తుంది నాకు. ఇది ఫార్టీ రూపీస్ పడింది బాటిల్. తర్వాత ఇది గోల్డెన్ లస్టర్ డస్ట్ అనమాట. ఇది ఎంత పడిందంటే లస్టర్ డస్ట్ ఫైవ్ గ్రామ్స్ ఇది. సో థర్టీ రూపీస్ పడింది నాకు. నేను ఫస్ట్ టైం తీసుకున్నది బేక్ హెవెన్లోనో సంథింగ్ ఎక్కడో తీసుకున్నాను. అది ఈచ్ బాటిల్ నాకు టూ ట్వంటీ టూ ఫిఫ్టీ అలా పడింది. బట్ ఇది థర్టీ రూపీస్ పడింది, థర్టీ రూపీస్ అనమాట. ఇది మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. దే ఎలా అంటే కార్న్ కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్తో చేసుకోవచ్చు. బట్ అంత రిస్క్ నేను చేయనులేండి. నెక్స్ట్ ఇది సిలికాన్ బేబీ మౌల్డ్ అనమాట. మనం నేను స్మాల్ తీసుకున్నాను, ఇది చిన్నది. ఇది ఫాండెంట్తో చేసుకునేది అనమాట. కేక్ పైన డెకరేషన్కి యూజ్ చేస్తాం కదా baby mould, baby and like మీరు చాలా వాటిలో చూసి ఉంటారు కదా బేబీ ఇలా పడుకుని ఉన్నది, సో అదనమాట. ఇందులో మనం ఫాండెంట్ పెడితే ఆ షేప్ వస్తుంది మనకి. తర్వాత పైన మనం కలర్స్తో డెకరేట్ చేసుకోవచ్చు కావాలి అంటే. ఇది అది. నెక్స్ట్ ఇవి పైపింగ్ బ్యాగ్స్, బిగ్ అనమాట, పెద్ద సైజు. పైపింగ్ బ్యాగ్స్ ఎంత పడ్డాయంటే హండ్రెడ్ హండ్రెడ్ ఉంటాయి ఇందులో ఇవి.
వన్ ఫార్టీ త్రీ రూపీస్ పడింది నాకు, one forty three. Next crushes తీసుకున్నాను. నాకు ఇక్కడెక్కడ నేను వెళ్ళే baking స్టోర్స్లో, raw material స్టోర్లో నాకు ఇలా స్మాల్ సైజ్ దొరకట్లేదు. అన్నీ one litre or seven fifty M L ఉంటున్నాయి. ఇటువంటివి రేర్ ఫ్లేవర్స్ వచ్చేసి చాలా తక్కువ మంది మనకు ఆర్డర్స్ ఇస్తారు కదా. ఎలా అంటే ఒకరిద్దరు లేదా చాలా రేర్గా ఒక్క ఒక్కొక్కరు అడుగుతూ ఉంటారు అంతే. చాలామంది రెగ్యులర్ ఫ్లేవర్సే ఇష్టపడుతుంటారు, చాక్లెట్ అని, బటర్ స్కాచ్ అని, పైనాపిల్ అని. కాబట్టి ఎప్పుడైనా రేర్గా వస్తే వాళ్ళకి చేయడానికి. లాస్ట్ టైం ఒకరు నన్ను పిస్తా అడిగారు అనమాట. సో మన దగ్గర పెట్టుకుంటే బాగుంటుందని టూ టైప్స్ ఆఫ్ ఆర్డర్ చేసుకున్నాను. ఇది రసమలై, రసమలై మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు, బట్ ఇది కూడా ఉంది అని నేను పెట్టాను అనమాట రసమలై. నెక్స్ట్ వచ్చేసి ఇది కే కేసర్ పిస్తా అనమాట, క్రష్. ఇది ఈచ్ బాటిల్ వచ్చేసి, ఇది ఎంఎల్ కూడా two fifty M L, two fifty M L bottle each price వచ్చేసి నాకు వన్ టెన్ రూపీస్ పడింది, వన్ టెన్ ఈచ్ బాటిల్. ఇవి టూ ఫ్లేవర్స్. తర్వాత ఇవి కూడా ఫాండెంట్ పైన మనం స్టాంప్ చేసుకునేవన్నమాట, కటర్స్, విషెస్ అనమాట, కంగ్రాచులేషన్స్ ఇది. నెక్స్ట్ ఇది బెస్ట్ విషెస్, హ్యాపీ బర్త్డే ఉంటుంది అలా. ఇవి కొన్ని ఉంటాయి అంటే హ్యాపీ యానివర్సరీ, ఇలా నేమ్స్ రాదనమాట. ఇది యానివర్సరీది, ఇది కంగ్రాచులేషన్స్, ఇది బెస్ట్, ఇది విషెస్, తర్వాత ఇది హ్యాపీ, ఇది బర్త్డే. సో ఇవన్నమాట. ఇది కూడా నాకు ఈ స్టాంప్ కటర్ ఎంత పడిందంటే నైంటీ రూపీస్ పడింది. సో మనం పై మనం రాయొచ్చు, బట్ ఇదైతే కొంచెం ఇంకా బాగుంటుంది కదా అని తీసుకున్నాను. మీకు నచ్చితే ట్రై చేయొచ్చు. నెక్స్ట్ చాలామంది అసలు పెద్ద కాంట్రవర్సీని క్రియేట్ చేశారు నా ఒక వీడియో వైరల్ అయిన వీడియోలో నేను టూత్ పిక్స్ యూజ్ చేశానని. బట్ టూత్ పిక్స్ యూజ్ చేస్తారండి, చాలామంది యూజ్ చేస్తారు. బట్ నేను వీడియోలో చూపించడం వలన దాన్ని చాలా పెద్ద ప్రాబ్లం లాగా ఫీల్ అయ్యారు. చాలాసార్లు నేను వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాను, బట్ వాళ్ళు దాన్ని వినేలా లేరనమాట. దగ్గర దగ్గర దానికి ఒక సిక్స్ హండ్రెడ్ కామెంట్స్ అలా వచ్చాయి. అన్నీ కూడా ఓన్లీ ఓన్లీ కేక్ అది పక్కన పెట్టేస్తే టూత్ పిక్, మీరు టూత్ పిక్ పెట్టారు అందులో ఎందుకు పెట్టారు, అసలు కళ్ళల్లో గుచ్చుకుంటుంది. నాకు తెలుసు కళ్ళల్లో గుచ్చుకుంటుంది అయ్యి అని, బట్ నేను కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అది నేను అందులో టూత్ పిక్ పెట్టానండి, మీరు కొంచెం కేర్ఫుల్గా ఉండండి అని నేను చెప్తాను. ఓకే, అదంతా ఎక్స్ప్లెయిన్ చేశానులేండి. సో కామెంట్స్కి భయపడైనా సరే నేను డోవెల్స్ తీసుకోవాల్సి వచ్చింది. ఇవి డోవెల్స్ అనమాట.
ఆ రోజు కూడా నేను అది స్మాల్ కేక్ అన్నారు, స్మాల్ కేక్ కదండి అది, ఫోర్ లేయర్స్ వేసాను, కొంచెం హైటెడ్గానే ఉంటుంది. బట్ మీకు వీడియోలో అలా కనిపించింది. సో ఆ కామెంట్స్ కూడా భయపడి తీసుకున్నాను. అలా అని కూడా కాదులేండి, యాక్చువల్లీ నాకు ఇక్కడ దొరకలే, దగ్గరలో దగ్గరలో లేవు ఇవి, డోవెల్స్ లేవు. సో అప్పుడు ఇంకా టూత్ పిక్సే యూజ్ చేయాల్సి వచ్చింది. సో ఇంకా ఇప్పుడు ఛాన్స్ ఉంది కదా అని తీసుకున్నాను. ఇవి వుడే వుడెన్ సారీ వుడెన్ కాదు, ప్లాస్టిక్ డోవెల్స్ ఇవి. ఇది ఈచ్ ప్రై ఎన్ని ఉంటాయంటే ఇందులో ట్వెల్వ్ టెన్ ఉంటాయి, టెన్ టెన్ డోవెల్స్ ఉంటాయి. ఫార్టీయా ఫార్టీ రూపీస్ పడింది నాకు ఇది, ten dowels forty rupees. Next last but not least, ఇది నా దగ్గర ఆల్రెడీ ఉంది ఈ సైజు, కానీ నాకు అయినా అవసరం ఉందని తీసుకున్నాను అనమాట. ఇది mixing bowl two thousand five hundred M L అనమాట. Two thousand five hundred M L అంతే, two thousand five hundred M L. ఇది ప్రైస్ ఎంత పడిందంటే హండ్రెడ్ రూపీస్ పడింది ఇది నాకు. ఈ బౌల్ లార్జ్ అనమాట, ఇది పెద్దది, హండ్రెడ్ రూపీస్ పడింది. ఇంతే అండి, ఇవే తీసుకున్నాను. ఇది నేను ఇవన్నిటికీ కలిపి నాకు fifteen hundred and eighty four అయింది. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ అబోవ్ అయితే ఫ్రీ డెలివరీ అనమాట, డెలివరీ ఛార్జ్ ఉండదు. సో నేను తీసుకున్నది కూడా ఇది the baking tools అని వెబ్సైట్ నుంచి తీసుకున్నా. ఇది ప్రమోషన్ అనుకుంటారేమో, ఏం కాదు, నాకేం ప్రమోషన్ స్టార్ట్ అవ్వలేదు. జస్ట్ నేను తీసుకున్నది మీరు చాలాసార్లు అడుగుతున్నారు కదా ఎక్కడ తీసుకుంటారా అనేసి అన్నారని ఇది ఇందులో పెడుతున్నాను. సో నేను పే చేసింది కూడా ఇదిగో ఇదనమాట, fifteen hundred and eighty four అయింది. Free delivery, fifteen hundred above అయితే ఫ్రీ డెలివరీ. పర్వాలేదు, నాకు రీజనబుల్లే అనిపించింది. ఇవి బేక్ హెవెను, మ్యాజిక్ కలర్స్ ఇవన్నీ కూడా ఎక్కడైనా ఇదే ప్రైస్ ఉంటాయి. ఇదైతే థర్టీ రూపీసే ఉంటుంది. ఇది బయట మనకి ఇంకా నేను నైంటీ రూపీస్ కొనుక్కొచ్చాను నేను డైరెక్ట్ ఆరిఫ్కి వెళ్ళినప్పుడే, మాదాపూర్. సో పర్వాలేదు ఇది. ఇంకా అంతే. ఇది ఇది దీని ప్రైస్ చెప్పలేదు కదా నేను మీకు. పఫ్ పఫ్ కలర్ అనమాట ఇది. దీని ప్రైస్ కనిపించట్లేదు నాకు ఇక్కడ. యాక్చువల్ దొరికింది red bake heaven edible puff dust colour fifty grams. ఇది ఎయిటీ రూపీస్ పడిందండి ఇది నాకు. సో మనం దీన్ని ఈజీగా ఇలా స్ప్రే చేసుకోవచ్చు అనమాట. దీన్ని మనం రీఫిల్ కూడా చేసుకోవచ్చు. మనం ఇది వన్స్ యూజ్ చేసేసిన తర్వాత మనకి ప్యాకెట్స్లో దొరుకుతాయి. ఎలా అంటే ఫిఫ్టీ గ్రామ్స్, హండ్రెడ్ గ్రామ్స్ అలా ప్యాకెట్స్ వస్తాయి అన్నమాట. సో మనం వాటిని ఇందులో వేసుకుని రీఫిల్ చేసుకోవచ్చు. సో అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ డబ్బాని ఒకసారి మనం కొంటే సరిపోద్ది, నెక్స్ట్ డే రీఫిల్ చేసుకోవచ్చు. ఇంకా మీకు ఇవన్నీ చెప్పాను కదా, ఇవి డోవెల్స్, ఇది మౌల్డ్, స్పాచులాస్, ఇవి కట్టర్స్, ఇదైతే కార్ కటర్ అని చెప్పాను కదా, సో అది నాజిల్స్, ఇది లస్టర్ డస్ట్, ఇది గోల్డెన్ ఫ్లేక్, ఇవి కూడా కలర్సే. ఇది కూడా బేబీ ఫాండెంట్ మోల్డ్ అనమాట. ఇవి క్రషెస్, ఇవి పైపింగ్ బ్యాగ్స్. అంతే, ఇంకా ఇవే తీసుకున్నాను నేను. వీటిలో కూడా మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నన్ను అడగండి. అలానే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video.